హాయ్ అండి. మేమైతే మహబూబాబాద్ నుండి గర్రెపల్లి వెంకటేశ్వర్లు గారి ద్వారా మహాకుంభమేళ వెళ్ళొచ్చాము. మరి మీకు చాలా మంచి అనుభవాలు తీసుకొచ్చాము అక్కడ నుండి. Okay, let's get in.
నా పేరు ఉంగరాల గోపిరెడ్డి. నేను హైదరాబాద్ BHEL అనే కంపెనీలో ఎగ్జిక్యూటివ్గా చేసి రిటైర్ అయ్యాను. ఈ మహాకుంభమేళ వచ్చిన తర్వాత నేను ఏ మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అంటే ఫ్లైట్ అయితే బాగా ఎక్స్పెన్సివ్, అంటే ట్రైన్ అయితే టికెట్స్ లేవు అని మదన పడుతున్న సమయంలో వెళ్ళాలి, ఎట్లయినా వెళ్ళాలి అనుకుంటున్న సమయంలో జీవీఎల్ గారి బస్సు ద్వారా వెళ్తున్న వేశారని తెలిసింది. సో మా ఫ్రెండ్ కిషోర్ గారు ఆయన బుక్ చేశానని చెప్పాడు. తర్వాత నేను కూడా బుక్ చేసి ఎట్లయినా కూడా, ఎందుకంటే 144 అంటే 12 సైకిళ్ళు, ఇది జీవితం ఇంకొక 3 జీవితాలైనా కూడా అది వస్తుందో రాదో తెలియదు. అటువంటిది మా జీవితంలో వచ్చింది కాబట్టి దీన్ని ఎట్లయినా చూడాలని ఒక తపనతోటి ఉండగా ఈ అవకాశం దొరికింది. ఆ దొరికిందే తడవగా ఆ బస్సులో వెళ్ళాము. బస్సు అంతా బాగా జరిగింది ప్రయాణం. అలాగే అక్కడ మహాకుంభమేళ సంగమం దగ్గర చూస్తే కన్నుల పండుగ మాట, అసలు తనివి తీరా ఇంక అక్కడే ఉండిపోవాలన్నంత ఫీలింగ్ మాట. ఆ జనాల్ని, ఆ సమ్మేళనం, ఆ కలయిక చూస్తే హిందువులు ఇంకా మొత్తం దేశమంతా ఏకం కావాలని ఏకమయ్యి, పాత రోజుల్లో రామాయణం, మహాభారతం ఆ టైంలో హిందూ మతానికి ఉన్న ప్రాముఖ్యత ఎలా ఉందో అలాంటి వైభవం మళ్ళీ తిరిగి వస్తుందని ఒక ఆశ ఈ బీజేపీ ద్వారా కానీ, ఈ ఆర్ఎస్ఎస్ కానీ, ఏదైనా విశ్వ హిందూ పరిషత్ ఈ ఆర్గనైజేషన్ ద్వారా మనకి దొరుకుతుందని ఒక ఆ సమ్మేళనం చూసిన తర్వాత, ఆ పవిత్ర సంగమంలో, త్రివేణి సంగమంలో స్నానం చేసిన తర్వాత ఒళ్ళు పులకరించినట్లయింది, జన్మ ధన్యమైనట్టుగా భావించాను నేను. అలాగే అక్కడ మన పెద్దవాళ్ళకి పిండ ప్రదానం, మన పాత వాళ్ళందరినీ, మన తండ్రి కానీ తల్లి కానీ అందరినీ గుర్తు చేసుకుంటూ వారికి ఆ పిండ ప్రదానం చేయడం చాలా మహా భాగ్యం అనిపించింది నాకు. జీవితంలో మర్చిపోలేనిది. ఇంకొకసారి ఇటువంటి సంఘటన కుంభమేళ రావచ్చు కానీ మహాకుంభమేళ అనేది మన జీవితంలో రాదు. చాలా బాగుంది. అందరూ కూడా ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వెళ్ళడానికి ట్రై చేయండి. అక్కడ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా భయపడకుండా దాన్ని ఫేస్ చేసి ఆ యొక్క త్రివేణి సంగమంలో ఆ పుణ్య స్నానం చేసి పుణ్యం సంపాదించుకుని మన హిందూ మతం యొక్క ఔన్నత్యాన్ని నిలబెట్టాలని ఆశిస్తూ మీ గోపిరెడ్డి. Thank you.